ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మేవ సమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మేవ సమానయ స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే నమః.
పంచధిపౌత్రం ఏవం విదుషోగ్రహోత్రం జపదే.
దేవం వేద.
ఓం గణనాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమః.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద
పూర్వదిగ్భాగే ఇంద్రదేవతా ఇంద్రప్రసాదాద్.
నమస్తుతే.
దక్షిణదిగ్భాగే యమో దేవతా యమప్రసాదాద్.
ఆయుష్యాభివర్ధనమస్తుతే.
ప్రతీచీ దిగ్భాగే వరుణో దేవతా వారుణ ప్రసాదాద్.
పుత్రపౌత్ర
కూడా మీ అందరికీ శిరస్సు మీద అక్షతలతో ఆశీర్వచన రూపంలో ఈ ఫలితాన్నందరికీ కూడా మీ అందరికీ అందజేశారు. అలాగే చక్కగా మీరు బ్రాహ్మణుని చక్కటి ఆశీర్వాదాలు పొందారు కాబట్టి, ఎంతో పెద్ద కార్యక్రమం చేసుకున్నారు కాబట్టి అందరూ కూడా చక్కగా గురువు గారికి అలాగే బ్రాహ్మణులకు ఎవరైనా తాంబూల దక్షిణ తాంబూలాలు ఇచ్చిన వారు ఇచ్చి ఆ గురువు గారికి ఇచ్చి ఆశీర్వచనాన్ని ఆయనకి నమస్కారం చేసుకుని ఆశీర్వచనాన్ని పొందండి. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత ఓం నమ శివాయ, ఓం గణేష్.